Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రతిదినము దేవుని వాక్యం చేత బలపడుచున్నాం. ఈ దినము దేవుడు మనకిచ్చే వాక్యమును జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 18వ వచనం, మిమ్మును అనాథులనుగా విడువను, మీ యొద్దకు వత్తును. ఆమేన్. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకి మంచి భరోసానిస్తూ దేవుడు మనకి ఇస్తున్నటువంటి వాగ్దానం ఏమిటంటే, మిమ్ములను నేను అనాథులుగా విడిచిపెట్టనని దేవుడు మాట్లాడుచున్నాడు. చూడండి, ఈ లోకపరంగా మనం ఆలోచన చేస్తే ఎవరిని అనాథులని పిలుస్తారంటే, వారి జీవితంలో వారి తల్లిదండ్రులు లేకపోయినప్పుడు, వారికి బంధుబలగం లేనప్పుడు, తల్లిదండ్రులు ఉన్నా వారిని దూరంగా నెట్టివేస్తూ ఒంటరి బ్రతుకును బ్రతుకుతున్నటువంటి వారిని అనాథులని సంబోధిస్తారు, అనాథులని పిలుస్తూ ఉంటారు. అయితే ఉదయకాల సమయంలో నీవు ఎంతగానో ఎన్నో దినములుగా ఒంటరిగా ఫీల్ అవుతూ, నా తల్లిదండ్రులు నన్ను విడిచిపెట్టారు, నా తల్లి ఉంటే నాకు ఈ స్థితి వచ్చేది కాదు కదా, నా తండ్రి ఉంటే నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా అని చెప్పి నీలో నీవు కుమిలిపోతున్నావేమో, ఎన్నో దినములు కన్నీటి చేత ఎవరికి చెప్పుకోవాలో దిక్కుతోచని పరిస్థితుల్లో నీవు ఉన్నావేమో. కానీ నువ్వు నమ్ముకున్నటువంటి నీ దేవుడు అంటున్న మాట, నేను మిమ్ములను అనాథులుగా విడిచిపెట్టనని దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే ఈ లోకపరమైన తల్లిదండ్రులే దూరంగా అవుతున్నప్పుడు అనాథులుగా సంబోధిస్తున్నారు కదా. మరి అప్పటి కాలంలో యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఇస్తున్నటువంటి వాగ్దానం ఏమిటంటే, నేను మిమ్మలను అనాథులుగా విడిచిపెట్టను, మరలా నేను వస్తాను, మరలా నేను మీతోనే ఉంటాను, మీలోనే నేను ఉంటానని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే మనము ఆత్మీయ కోణంలో ఆలోచించేద్దాం. ఈ లోకపరంగా తల్లిదండ్రులు లేకపోతే మనం అనాథులుగా అయ్యో నా పరిస్థితి ఏమిటని కృంగిపోతున్నాం కదా. ఎప్పుడైనా నీలో నీవు ఆలోచన చేసావా, నా పరమ తండ్రి నా హృదయంలో లేకపోతే, నన్ను పోషించే నా తండ్రి, అసలు నేను ఈ భూమి మీదకి రావడానికి కారకుడైన నా పరమ తండ్రి నా జీవితంలో లేకపోతే నేను అనాథనే కదా అని ఎప్పుడైనా నీవు ఆలోచన చేసావా? ఈ ఉదయకాల సమయంలో దేవుడు నిన్ను బలపరుస్తుంటున్నటువంటి మాట, ఈ లోక తల్లిదండ్రులను బట్టే నీవు కుమిలిపోతూ ఎంతగానో నీ పరిస్థితిని బట్టి వేసారిపోతున్నావు. కానీ నిన్ను సృజించినటువంటి నీ సృష్టికర్త పరమ తండ్రి ఉన్నటువంటి దేవుని బట్టి కూడా నీవు ఆలోచించే, ఒకవేళ ఇప్పటి వరకు నీ జీవితంలో తండ్రిని ఆహ్వానించలేదేమో, నిన్ను సృజించినటువంటి సృష్టికర్తని నీ హృదయంలోనికి స్థానం ఇవ్వలేదేమో, కానీ ఇక నుంచైనా పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఆయనను గనుక నీ హృదయంలో ఆహ్వానించగలిగినట్లయితే ఆయన నీకు తోడుగా ఉండడానికి ఇష్టపడుతున్నాడు. అయితే అంతకంటే ముఖ్యంగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, ఆయన వాగ్దానం ఇస్తున్నాడు. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడే ఉన్నాడు. ఈ లోక మనుషులు మనకి వాగ్దానం ఇచ్చి నెరవేర్చలేక ఉంటారు. ఒకవేళ వారికి ఉన్న స్థితులను బట్టి నెరవేర్చాలన్నా నెరవేర్చలేనటువంటి పరిస్థితిలో ఉంటారు. కానీ మనం నమ్ముకున్నటువంటి దేవుడు నమ్మదగిన వాడే ఉన్నాడు. తప్పకుండా మన జీవితంలో అద్భుత కార్యము చేయగల సమర్థుడే ఉన్నాడు. అందుకనే దేవుడు అంటున్న మాట, మిమ్మును అనాథులుగా విడువను, మీ యొద్దకు వత్తును. కొంతకాలమైన తర్వాత లోకము నన్ను మరెన్నడూను చూడదు. అయితే మీరు నన్ను చూతురు. నేను జీవించుచున్నాను గనక మీరును జీవింతురు. నేను నా తండ్రి యందును, మీరు నా యందును, నేను మీ యందును ఉన్నామని ఆ దినమున మీరెరుగుదురు. నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనివాడే నన్ను ప్రేమించువాడు. నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును. నేనును వానిని ప్రేమించి వానికి నన్ను కనపరుచుకుందునని చెప్పెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పటి వరకు నీవు దేవుని నమ్ముకున్నావన్నటువంటి పేరే కానీ నీ ఆత్మీయ స్థితిలో తండ్రిని దూరపరిచావేమో కానీ దేవుడు అంటున్న మాట, నేను మీలో జీవిస్తున్నాను, నేను నా తండ్రి మూలంగా జీవిస్తున్నా, అయితే మీరు నా మూలంగా జీవిస్తున్నారు, నేను మీ అందరిలో కూడా ఉంటానని చెప్పి దేవుడు మాట్లాడుతూనే ఆయన అంటున్నటువంటి మాట, మీరు నా ఆజ్ఞలను గైకొని నన్ను ప్రేమించిన ఎడల నేను మీకు కనబడతానని దేవుడు మాట్లాడుతున్నాడండి. ప్రతి విషయంలో కూడా మనకి అంటే వ్యక్తిగతంగా లేకపోతే మన యొక్క కనులకు కనిపించకుండానే ఆయన యొక్క ఆశ్చర్యమైన కార్యములు జరిగిస్తూ ఉన్నాడు దేవుడు. ఆయన చేసినటువంటి కార్యములు చెవికి వినబడవు, కంటికి కనబడవు, హృదయానికి గోచరము కావని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆత్మస్వరూపి అయినటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు జనన విధానం అయిన తర్వాత ఆ 33.5 సంవత్సరాలు అంతా కూడా ఈ యొక్క లోకయాత్రను ముగించుకొని ఆయన అక్కడ ఉన్నటువంటి ప్రజలతో అంటున్నటువంటి మాట, నేను మిమ్మలను అనాథులుగా విడిచిపెట్టను, మీరు నా ఆజ్ఞలను గైకొని అనుసరించి నడిచిన యెడల నేను మీలో ఉంటాను, నేను మీలో జీవిస్తాను, మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టనని దేవుడు మాట్లాడుతున్నాడండి. ఈ ఉదయకాల సమయంలో ఆలోచించేద్దాం. మనం అనాథలుగా ఉండడానికి వీల్లేదు, కానీ ఆయన కృపను పొందుకునేటువంటి వారిగా, ఆయన సన్నిధిలో వర్ధిల్లేటువంటి వారిగా, అనాథలుగా ఏమాత్రము కూడా పిలువబడకుండా ఆయన యొక్క నామమును ఆయన సన్నిధిలో ఆయనను కనపరుచుకునేటువంటి భక్తి జీవితాన్ని మనం కనపరచగలిగినట్లయితే ఆయన మనలో ఉండి అద్భుత కార్యములు చేయడానికి ఇష్టపడుతున్నాడు గనుక ఆయన కృపను పొందుకుందాం. ఈ ఉదయకాల సమయంలో సత్యస్వరూపి అయినటువంటి దేవుడు నీలో నివాసం చేయాలని ఇష్టపడుతూ ఉండగా, అనాథగా ఉన్నటువంటి నీవు, అంటే దేవుని ఆత్మను పొందుకోకుండా ఒక అనాథ వలె ఉన్నటువంటి నీవు, ఆయన క్రియలు చూడకుండా ఉన్నటువంటి అనాథగా ఉన్నటువంటి నీవు ఇక నుంచి దేవుని ఆజ్ఞలను ప్రేమించి గైకొని నడిచిన ఎడల ఆయన నీకు కనబడడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన నీలో నివాసము చేస్తూ అనేకమైన ఆశ్చర్యకార్యములు చేయడానికి ఇష్టపడుతున్నాడు కనుక మన పరమ తండ్రి అయిన దేవుణ్ణి ఆహ్వానిద్దాం. ఈ లోకపరంగా నీ స్థితి ఎలా ఉన్నా, నీవు నమ్ముకున్నటువంటి నీ ప్రజలే నిన్ను విడిచిపెట్టిన దేవుడు అంటున్న మాట, నేను నిన్ను విడవను కానీ మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను, కానీ నీలో ఉండడానికి మీలో ఉండడానికి నేను ఇష్టపడుతున్నానని దేవుడు మాట్లాడుచున్నాడు కనుక ఆయన కృపకు పాత్రులం అవుదాం. ఈ చిన్న వాక్యంను దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. కన్నులు మూసుకోనండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడే, ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన మాటను బట్టి స్తోత్రాలయ్యా. నేను మిమ్మల్ని అనాథులుగా విడువనని నువ్వు మాట్లాడుచున్నావు ప్రభా. నిజమే తండ్రి, అనాథులుగా మమ్మల్ని విడిచిపెట్టగా ప్రతి విషయంలో కూడా నీవెంతగానో సహాయం దయచేస్తున్నావయ్యా. ఇంకను ప్రభా మిమ్మల్ని ప్రేమించి మీ ఆజ్ఞలు గైకొనేటువంటి వారిగా ఉండడానికి సహాయం చేయండి. మా ఆత్మీయతను వర్ధిల్లింప చేయండి అయ్యా. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ యొక్క వాక్యంను వింటున్న నీ ప్రజలను మీరు దర్శించండి అయ్యా. ప్రతి ఒక్కరిని ఆత్మపూర్ణులుగా మలుచుకోనండి అయ్యా. ఈ లోకపరమైనటువంటి ప్రభా ఆశీర్వాదాలు కాదు కానీ పరసంబంధమైన నీ ఆశీర్వాదాలు పొందుకోవాలంటే ప్రవ్వా మేమందరము కూడా నీ సన్నిధిలో వర్ధిల్లాలని మాట్లాడుచున్నావు. అందును బట్టి స్తోత్రాలయ్యా. ఎవరిని అనాథులుగా చేయకుండా ప్రభా అందరిలో మీరే తండ్రి నివాసం చేయాలని ఇష్టపడుతున్నారు గనక అందరిపై నీ ఆత్మను కుమ్మరిస్తూ అనాథులుగా విడిచిపెట్టక నీ కృపచేత బలపరచమని ఏసు నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలండి. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.